వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ డోర్నకల్ మండల కేంద్రంలోని సీనియర్ జర్నలిస్ట్ గండి సీతారాం మాతృమూర్తి సుభద్ర ఇటీవలే మృతి చెందడంతో ఆమె చిత్రపటానికి మాజీ ఎమ్మెల్యే నాయక్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ప్రజలకు సేవలందించేందుకు గండి సీతారాం అనే సీనియర్ జర్నలిస్ట్ తల్లి ప్రజలకు అంకితం చేసిన మాతృమూర్తి సుభద్ర అంకిత భావం ప్రజలకు ఆదర్శమన్నారు ఈ కార్యక్రమంలో మాజీ సింగిల్ విండో చైర్మన్ బిక్షం రెడ్డి మహబూబాబాద్ మాజీ మార్కెట్ చైర్మన్ కత్తెరసాల విద్యాసాగర్ వార్డు కౌన్సిలర్ బోర్ఘల శరత్ కందుల మధు తవ్వ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు

अंडे बाबा नारायण के लिए चाहिए आप मक्का में वहीं अंडा यहाँ पर डेलिवरी करते हैं शाफ्ट बंपर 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 आया सर बंगले अल्लू दोसानी वाले बीजी मना पोला मना पोला पीला पोला काम के चल नहीं आप उनको selection criteria vaad ko ne chepan nan chhe saras achhi apra kuch hato akeli kuch la mara mara chalam daro